వెచ్చ రాము జ్యువెలర్స్. మా వద్ద అత్యంత నాణ్యమైన ఎక్స్క్లూజివ్ 916 హాల్ మార్క్ బంగారు ఆభరణములతో పాటు వెండి ఆభరణాలు కూడా లభించును. మరియు కస్టమర్ ఆర్డర్ పై తయారు చేసి ఇవ్వబడును. విచ్చేయండి వెచ్చ రాము jewellers, gold and silver jewellers merchant, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం.
Welcome to IPM News. Srikakulam జిల్లా ఇచ్చాపురంలో NH 16 వంతెన కింద ఇసుక మాఫియా రాజ్యం సాగుతుంది. దేశ రవాణా ధమనిలో భాగమైన ఈ వంతెన కట్టడుగు భాగానికి బహుదా నదిలో అక్రమ తవ్వకాలు బహిరంగంగా కొనసాగుతున్నాయి. గతంలో ఇదే బహుదా నదిపై ఉన్న పాత వంతెన ఇసుక కొరత కారణంగా కూలిపోయిన చేదు అనుభవం ఉన్నప్పటికీ, ఇసుక మాఫియా ఇప్పటికీ అదే తీరు మార్చుకోకుండా యథేచ్ఛగా రెచ్చిపోతుంది. వంతెన కాళ్లను బలహీనపరుస్తూ పెద్ద ఎత్తున ఇసుకను ఎత్తుకుపోతున్న సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్టు నిశ్శబ్దంగా ఉండడం ప్రజల ఆగ్రహాన్ని రగిలిస్తుంది. రాత్రింబవలు జేసీబీలు, ట్రాక్టర్లు వంతెన కిందే గుంతలు తీస్తుండగా పర్యవేక్షణ పేరిట ఉన్న విభాగాలు మాత్రం ఏం జరుగుతున్నా పట్టించుకోని పరిస్థితి నెలకొంది. ఇసుక మాఫియా చర్యల వలన వంతెనకు ప్రమాదం ఏర్పడితే జాతీయ రహదారి రవాణా పూర్తిగా స్తంభించిపోతుందని, దాని ప్రభావం దేశవ్యాప్తంగా పడుతుందని స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వంతెన బలహీనపడి ప్రమాదం సంభవించేలోపే అధికారులు నిద్రలేచి చర్యలు తీసుకోవాలని, బహుదా నదిపై ప్రత్యేక దృష్టి పెట్టి అక్రమ తవ్వకాలను వెంటనే ఆపించాలని, ఇసుక మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు గళమెత్తుతున్నారు. వంతెన కూలితే నష్టం ప్రజలకే కాదు, దేశానిదే. అందుకే ఇప్పుడే అడ్డుకోండి అని స్థానికులు అధికారులు ముందుకు రావాలని డిమాండ్ చేస్తున్నారు. Please like, share and subscribe IPM News channel.
దగ్గర ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. ఏ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకు కారణం చేతంటే, ఎందుకంటే ఇంకా ఎక్కడో తీసుకుంటే అది వేరే విధం, కానీ బ్రిడ్జి దగ్గర తీయడం అనేది బ్రిడ్జిని ఏదైనా వీక్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఇచ్చాపురంకి వెళ్ళే దారిలో ఉన్న బ్రిడ్జి కూడా అలాగే తీయడం వల్ల అది పాత ఇది ఆల్రెడీ కూలిపోవడం జరిగింది. ఒకవేళ ఇది కూడా ఏమైనా అలా ఆ విధంగా ఏమైనా జరిగితే కమ్యూనికేషన్ మొత్తం, జాతీయ రహదారిపై కమ్యూనికేషన్ మొత్తం కట్ అయ్యే ప్రమాదం అయితే ఉన్నది. దీనికి అధికారులు చర్య తీసుకోవాలని విన్నవించుకుంటున్నాను.